జై శ్రీమన్నారాయణ.
ఓ రాజా, అన్నీ భరతుడికే ఇవ్వు, నాకు నార వస్త్రాలను ఇవ్వండి. అంతేకాకుండా నేను 14 సంవత్సరాలు అడవిలో ఉండాలి కనుక అడవిలో అక్కడక్కడ త్రవ్వుకోవటానికి కావలసినటువంటి తవ్వుగోలను, గంపలను, గడ్డపారలను నాకు ఇప్పించండి, అవి నేను తీసుకొని పెడతా అని ఇలా అంటూనే ఉన్నాడు రామచంద్రుడు. నారవస్త్రాలని ఇప్పించండి అని అంటూ ఉండగానే వెంటనే కైకేయి వచ్చి రాముడికి నారవస్త్రాలను ఇచ్చి కట్టుకో అని అంటోంది. అలాగా అందరూ చూస్తూ అసహించుకుంటూ ఉంటే కూడా కైకమ్మ రాముడికి నారవస్త్రాలు ఇచ్చి కట్టుకో అని అనగానే అదిగో శ్రీరామచంద్రుడు, పట్టు వస్త్రాలని ధరించేటటువంటి రామచంద్రుడు నారవస్త్రాలను కట్టుకుంటున్నాడు. అందరూ చూస్తూ ఉన్నారు. దివ్యమంగళ విగ్రహ స్వరూపము కలిగినటువంటి శ్రీరామచంద్రుడు అదిగో నారవస్త్రాలు కట్టుకొని ఒక మునిలాగా భాసిస్తూ ఉన్నాడు. అందరూ చూస్తూ ఉన్నారు. లక్ష్మణుడు కూడా నారవస్త్రాలు ధరించాడు. వీరిద్దరినీ దశరథ మహారాజు చూస్తూ ఉన్నాడు. కళ్ళలో నిండి నీరు కారుతూనే ఉంది. ఈ లోపున కైకమ్మ సీతమ్మకు కూడా నార చీరను తీసుకొని వచ్చి ఇవ్వగానే సీతమ్మ నార చీరను చూసి, వలను చూసినటువంటి లేడి పిల్ల ఏ రకంగా భయపడుతుందో సీతమ్మ ఆ రకంగా వస్త్రాలను చూసి భయపడుతుంది. జానకీ శుభలక్షణ, మంగళకరమైనటువంటి లక్షణాలు కలిగినటువంటి సీతమ్మ అశ్రు సంపూర్ణ నేత్రాచ, కళ్ళ నిండా నీళ్లు పెట్టుకొని ఉంది. సీతమ్మ నార వస్త్రాలను తీసుకొని ఉంది. అలా తీసుకున్నటువంటి నార వస్త్రాన్ని, నార చీరను ఎట్లా కట్టుకోవాలో తెలియక సీతమ్మ పైన కప్పుకొని మెల్లిగా రాముడి దగ్గరికి వెళ్ళి, నాథా కథం ను చీరం బధ్నంతి, ఈ చీర ఎట్లా కట్టుకోవాలో తెలియటం లేదు అని రామచంద్రుడితో అనగానే రాముడు వెంటనే ఆ చీరను తీసుకొని చీరం బబంధ సీతాయాహ, పట్టు వస్త్రము మీదనే, పట్టు చీర మీదనే సీతమ్మకు పురజనులంతా చూస్తూ ఉంటే రామచంద్రుడు నార వస్త్రము కడుతూ ఉన్నాడు, సీతమ్మకి చీర కడుతూ ఉన్నాడు. అట్లా సీతమ్మకు చీర కడుతూ ఉండేటటువంటి ఉత్తముడైనటువంటి రామచంద్రుడిని చూసి అక్కడ ఉన్నటువంటి అంతఃపురగత నార్యో ముముచుహు వారి నేత్రజం, అందరూ దుఃఖిస్తూ ఉన్నారు. తల్లులంతా ఒక్కసారి హా హా అంటూ దుఃఖిస్తూ వాళ్ళంతా కూడా రామా నాయనా, సీతమ్మకు వనవాసము అవసరం లేదు రామా, సీతమ్మని వనవాసానికి వెళ్ళమని ఎవ్వరూ అనలేదు రామా, ఇక్కడే సీతమ్మను ఉండనివ్వు, మేమంతా కంటికి రెప్పలాగా సీతను భద్రంగా చూసుకుంటాం.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.